మహారాజ్ఞి అయినటువంటి ఆ సీతాదేవి పడుతున్నటువంటి దుఃఖానికి చూసినటువంటి హనుమంతుడు కూడా దుఃఖానికి లోనైందట. అంటే పరుల యొక్క దుఃఖాన్ని తన దుఃఖంగా భావించే వాళ్ళని మహాత్ములు అంటాం, మహాపురుషులు అంటాం. నిస్వార్థంగా హనుమంతుడు తనకి ఎటువంటి లాభం ప్రయోజనం లేకున్నా కానీ రాముణ్ణి స్వామిగా భావించి, రామకార్యాన్ని స్వామి కార్యంగా భావించి, ఎంత శ్రమకైనా కానీ ఓర్చి సాహసం చేసి తాను లంకకు చేరుకున్నాడు. సీతమ్మ వారి దర్శనం చేసుకున్నాడు. అయితే సీతమ్మ వారు పడుతున్నటువంటి దుఃఖాన్ని, బాధను చూసి చలించిపోయాడట హనుమంతుడు. అయితే దర్శించినాను అనేటువంటి సంతోషం ఉన్నా కానీ ఆమె పడుతున్నటువంటి దుఃఖానికి, ఆమె ఉన్నటువంటి స్థితికి విపరీతమైనటువంటి బాధకు లోనైనటువంటి ఆ హనుమంతుడు సారి ఇంతటి మహాసాధ్వి, మహా సౌందర్య రాశి అయినటువంటి మహాపతివ్రత అయినటువంటి ఈ సీతమ్మను దర్శించిన తర్వాత కొంత సంతోషాన్ని పొందినటువంటి ఆ హనుమంతుడు ఒకసారి మనసులో తన స్వామి అయినటువంటి రామునికి ఒకసారి నమస్కరించి ఆ ఒక ముహూర్తకాలం, క్షణకాలం ఆ రామచంద్ర స్వామికి నమస్కారం చేసుకొని ఈ సీతాదేవిని చూసి ఆమె కళ్ళ నుంచి కారుతున్నటువంటి నీళ్లను చూసి హనుమంతునికి కూడా తనకు తెలియకుండానే కన్నీళ్లు కార్చాడట. కలత పొందినాడు హనుమంతుడు. ఇతరుల యొక్క దుఃఖాన్ని తన దుఃఖంగా భావించేటువంటి మనస్సు ఉన్నటువంటి, గొప్ప మనస్సు ఉన్నటువంటి వ్యక్తి మన హనుమంతుడు. స్వార్థం లేనటువంటి సేవ చేస్తూ ఉన్నాడు, పరోపకారంగా చేస్తూ ఉన్నాడు. పరోపకారం ఇదం శరీరం అనేటువంటి భావనతోనే ఉంటాడు మన హనుమ అనుక్షణం కూడా. అందులో రామకార్యం చేయడం లోపల నిరంతరం నిమగ్నమై ఉంటాడు మనసా వాచా కర్మణ హనుమంతుడు. కాబట్టి ఆ శ్రీరామునికి అతి ప్రేమ, అతి ప్రియమైనటువంటి వ్యక్తి ఎవరు? సీతాదేవి.
కాబట్టి ఆ సీతాదేవి యొక్క బాధను చూసి తాను కూడా బాధపడి అనుకోకుండా తాను కూడా అశ్రుపూర్ణ ముఖుడైనాడు. అంటే తన కంటి నుంచి కూడా అనుకోకుండా నీళ్లు రాలినాయట హనుమంతుడికి బాధతో. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే రాముడు ఎంత స్థితప్రజ్ఞుడో హనుమంతుడు కూడా అంత స్థితప్రజ్ఞుడే. అంటే ఎంత బాధ వచ్చినా తట్టుకోగలిగినటువంటి, తర్వాత ఎటువంటి తన తత్వం లోపల తన ప్రకృతి లోపల మార్పు రానటువంటి వ్యక్తి స్థితప్రజ్ఞత అంటాం. ఆనాడు దశరథుడు కోరినటువంటి కోరికలు ఆ రెండేవైతే ఉన్నాయో, అంటే కైకేయి కోరినటువంటి కోరికలు, తెల్లవారితే పట్టాభిషేకము అన్నప్పుడు కూడా రాముడు పెద్దగా సంతోషించలేదు, ఎగిరి గంతేయలేదు, ఆనందంతో ఓలలాడలేదు. అదే తెల్లవారి కైకేయి వెంటనే అడవికి వెళ్ళాలి, 14 సంవత్సరాలు భరతుడికి పట్టాభిషేకం చేయాలి అన్నప్పుడు కూడా విచలితుడు కాలేదు. దాన్ని స్థితప్రజ్ఞత అంటాం. అటువంటి స్థితప్రజ్ఞత కల లక్షణాలు కలమైనటువంటి వ్యక్తి హనుమంతుడు కూడా. నవవ్యాకరణ పండితుడు, బుద్ధిమంతుడు, విచక్షణ కలవాడు, ధైర్యము సాహసం కలవాడు. అయినా కానీ ఇక్కడ రాముడు పడుతున్నటువంటి దుఃఖాన్ని చూసి ఎందుకు దుఃఖపడుతున్నాడు? తనకు అత్యంత ప్రియమైనటువంటి వ్యక్తి దూరమైంది అనేటువంటి ఒక విరహం చేత బాధపడుతున్నాడు, దుఃఖపడుతున్నాడు రాముడు. అటువంటి ధర్మమూర్తిని దూరం చేసుకున్నానే, దూరంగా వచ్చినానే అనేటువంటి బాధతోని ఇక్కడ ఎప్పుడు రాముడు దర్శనమిస్తాడా, ఎప్పుడు ఈ చెర నుండి నన్ను కాపాడుతాడా, రక్షిస్తాడా అనేటువంటి ఎదురుస్తున్నటువంటి ఆ సీతాదేవి యొక్క బాధను చూసినటువంటి హనుమంతుడికి ఎంత స్థితప్రజ్ఞుడైనా కానీ అనుకోకుండా బాష్ప పర్యాకులేక్షణ అయిపోయింది. అంటే కళ్ళు నీళ్లతో నిండిపోయింది బాధతో హనుమంతుడికి కూడా. అంటే ఎంత స్థితప్రజ్ఞుడైనా కానీ ఒక్కొక్కసారి మహాత్ములైనటువంటి వాళ్లకు ఎదుటి యొక్క దుఃఖాన్ని చూసినప్పుడు తన దుఃఖంగా భావిస్తాడు అని చెప్పి ఇక్కడ మనము గమనించాల్సింది. కాలము అంటే సమయము ఏదైతే ఉందో దానికి లోబడనటువంటి వ్యక్తి ప్రపంచంలో ఎవరూ లేరు. అంటే కాలము నిర్ణయించినటువంటి దానికి మనము లొంగిపోవలసిందే. ఇక్కడ అన్నిటికంటే బలవత్తరమైనటువంటి శక్తివంతమైనది ఏంటిది? కాలం మాత్రమే. కాలానికి లొంగిపోవాల్సిందే ప్రతి వ్యక్తి కూడా, ప్రతి శక్తి కూడా. ఇక్కడ కాలోహి దురుత్క్రమ అంటున్నాడు ఇక్కడ. ఎందుకంటే గురువుల చేత, అందున వశిష్ఠ విశ్వామిత్రాది గురువుల చేత శిష్యుడుగా, మంచి శిష్యుడుగా గొప్ప పేరు తెచ్చుకున్నటువంటి ఆ రాముడు ప్లస్ లక్ష్మణుడు, అటువంటి ప్రీతిపాత్రమైనటువంటి శిష్యుడిగా గొప్ప కీర్తిని సంపాదించినటువంటి ఆ రామలక్ష్మణులు ఈ సీతమ్మ యొక్క విరహం చేత రాముడు ఎట్లా విధంగా దుఃఖపడుతున్నాడో, అదేవిధంగా రాముడి యొక్క విరహం చేత సీత ఏ విధంగా దుఃఖపడుతుందో చూసి, కాలం ఎంత గొప్పది కదా, కాలానికి ఎంత శక్తి ఉంది కదా అని తనలో తాను మదన పడుతున్నాడు హనుమంతుడు. అంటే ఎవరైనా కానీ కాలానికి లొంగవలసిందే తప్ప కాలాన్ని ఎదిరించి నిలిచేటువంటి వ్యక్తులు ఆఖరుకు అవతార పురుషులైనటువంటి వాళ్లకు కూడా తప్పలేదు అని ఇక్కడ మనకు గమనించాలి.